నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధితో పాటు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఉపాధి కల్పన ప్రోగ్రాం ఎంతగానో ఉపయోగపడుతుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. కరీంనగర్ జిల్లా కట్టరాంపూర్కు చెందిన తాళ్లపల్లి సంజన తేనెటీగల పెంపకం చేస్తూ ఆర్థికంగా బలపడుతోంది. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. కరీంనగర్ జిల్లా కట్టరాంపూర్కు చెందిన తాళ్లపల్లి సంజన గత కొన్ని సంవత్సరాలుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనర్గా ఎంతో మందికి వివిధ రంగాల్లో శిక్షణనిచ్చేది. తేనెటీగల పెంపకంపై మక్కువ పెంచుకున్న ఈమె ఏడాదిన్నర క్రితం తేనెటీగల పెంపకం యూనిట్ ఏర్పాటు చేసుకుంది. ఇందుకోసం ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా పది లక్షల రూపాయల రుణం తీసుకుంది. ప్రస్తుతం రెండు వందల తేనెటీగల బాక్సులను ఏర్పాటు చేసుకుని సొంత బ్రాండ్పై తేనెను విక్రయిస్తోంది. తగిన అవగాహనతో అడుగులు వేస్తే బహుళ ప్రయోజనాలు పొందవచ్చని సంజన చెబుతున్నారు.
యాక్చువల్గా నేను one and half year back trainings తీసుకొని ఒక టెన్ బాక్సెస్తో మేము చిన్న యూనిట్ అది స్టార్ట్ చేసాము. తర్వాత పిఎంఈజీపీలో టెన్ ల్యాక్స్కి లోన్ తీసుకున్నామండి, థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతోని రూరల్ నుంచి. తర్వాత మేము ఒక టూ హండ్రెడ్ బాక్సెస్తో యూనిట్ స్టార్ట్ చేసాము. మా యూనిట్ స్టార్ట్ అయ్యి కూడా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. మార్కెటింగ్ కూడా చాలా బాగుంది. మేము ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మా నియర్ బైలో సన్ఫ్లవర్ సీజన్కి వచ్చాము.
నమస్తే అండి, నా పేరు రఘుపతి తాళ్ళపల్లి. ఎకనామికల్గా మేము పిఎంఈజీపీలో లోన్ తీసేసుకున్నాము, తీసుకొని స్టార్ట్ చేసాము. ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆమె సక్సెస్ అయ్యిందని అనుకుంటున్నాము ఇప్పటి వరకు. ఇప్పుడు అలా అసలు ఆ ఫ్లేవర్స్ ఎట్లా వస్తాయి అనేది అందరికి ఒక క్వశ్చన్ మార్క్. యాక్చువల్గా మనకు సీజనల్ క్రాప్స్ని బట్టి ఫ్లేవర్స్ వస్తాయండి. ఇప్పుడు మేము ఇక్కడ సన్ఫ్లవర్ దగ్గర పెట్టాము, సన్ఫ్లవర్ ఫ్లేవర్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు సంజనా తాళ్ళపల్లి. నేను తేనె సాగు చేసే మహిళా రైతునండి. I'm a bee keeper.
సేంద్రియ విధానాలతో సాగయ్యే పంటల దగ్గర అధిక తేనె ఉత్పత్తి అవుతుందంటున్నారు. ఇదే సమయంలో పంటలకు కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. తేనెటీగల పెంపకంతో పరపరాగ సంపర్కం జరిగి దిగుబడులు కూడా పెరుగుతాయంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అందించిన చేయూతతోనే తాను ఈ రంగంలో విజయం సాధించానంటున్నారు సంజన. ఆయా రంగాల్లో నైపుణ్యమున్న వారికి రుణాలు అందించడం ద్వారా చేయూతనందిస్తామని బ్యాంకర్లు చెబుతున్నారు.
నమస్కారం, నా పేరు నవీన్ కుమార్. నేను మన జిల్లా పరిశ్రమ కేంద్రం కరీంనగర్లో గత నాలుగు సంవత్సరాల నుంచి జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. జిల్లాలోని పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం కోసం మా మా ఆఫీస్ నుంచి మేము తగు సహాయ సహకారాలు అందజేస్తున్నాం. అలానే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయిన పిఎంఈజీపీ ద్వారా కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి మన కరీంనగర్ జిల్లా చాలా ముందంజలో ఉంది. గత నాలుగు సంవత్సరాల టార్గెట్ మించి మనం సక్సెస్ గ్రౌండింగ్ చేయడం జరుగుతుంది.
సంజన సక్సెస్ స్టోరీ జిల్లా వ్యవసాయాధికారులు చుట్టుపక్కల ప్రాంతాల వారికి తెలియజేస్తున్నారు. ఈ రంగంలోకి రావాలని కోరుకునే వారికి ఇక్కడ శిక్షణ సైతం ఇస్తున్నారు. ఇలా ఓవైపు తాను విజయవంతంగా రాణిస్తూనే మరెంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు Sanjana. Bureau report, Doordarshan news.